జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ వద్ద ఆటోపై వేప చెట్టు కూలి డ్రైవర్కు తీవ్ర గాయాలు. బస్సు కోసం ప్రయాణికులు వేచి ఉండే వద్ద ఉన్న వేప చెట్టు నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఒక్కసారిగా కూలిపోయిన వేప చెట్టు ఆటో మీద చెట్టు పడడంతో ఆటో పూర్తిగా ధ్వంసమైంది. ఆటో డ్రైవర్ను దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చికిత్స అందించారు. అక్కడ బస్సు కోసం ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. జిల్లా కేంద్రంలోని బస్టాండ్ను నిర్మించాలని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు కొత్తూరు రవీందర్ డిమాండ్ చేశారు.
జిల్లా కేంద్రంలో అంబేద్కర్ ప్రాంగణంలో అనేక సంవత్సరాల నుంచి ప్రజలు ఇక్కడ బస్ షెల్టర్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి అక్కడ ఒక చెట్టు ఆధారంగా ఉండి అక్కడ వేసిన కుర్చీలలో కూర్చునేటోళ్ళు ప్రజలంతా. మరి ఈరోజు ఆ చెట్టు కూలిపోయింది. రాజు అనే ఆటో డ్రైవర్కు తలకు బలమైన గాయాలు కావడం జరిగింది. మరి ఒక ఆమె చనిపోయేది ఉండే, ఆమె ముందే కనుక్కొని పక్కకు జరగడం జరిగింది. మరి భూపాలపల్లి జిల్లాలో ఉన్న మరి ఏదైతే ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ కానీ స్పందించి ఖచ్చితంగా ఇక్కడ బస్ షెల్టరు వెంటనే నిర్మించాలి. ప్రజలందరికీ బాగా ఇబ్బంది అవుతుంది. భూపాలపల్లి జిల్లా కేంద్రానికి నాలుగు రాష్ట్రాల ప్రజలు దాదాపుగా నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. దాదాపు ఏడు నుంచి ఎనిమిది జిల్లాల ప్రజలు నిరంతరం తిరుగుతూ ఉంటారు ఇక్కడ.
కనుక ఇది అత్యధికంగా ఇది సింగరేణి ప్రాంతం కనుక ఇక్కడ ప్రజల రాకపోకలు ఎప్పటికి ఉంటాయి కనుక మరి ఆ చెట్టునే ఆధారంగా చేసుకొని కూర్చుంటే ప్రజలకు ఇప్పుడు నిరాశ్రయులు అయ్యిర్రు. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు బస్ సెంటర్ కల్పించాలి. ఇది వర్షాకాలం సమయం కనుక ఇమీడియట్గా బస్ సెంటర్ కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీగా కొత్తూరు రవీందర్గా నేను డిమాండ్ చేస్తున్నా.